ఉత్తరాంధ్రలో మరోసారి గజరాజులు భీభత్సం సృష్టించాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో అలజడి రేపాయి. జియమ్మ వలస మండలం పెదమేరంగి జంక్షన్ వద్దకు ఒక్కసారిగా ఏనుగుల గుంపు ప్రవేశించింది. వెంటనే గమనించిన స్థానికులు ప్రాణ భయంతో పరుగులు తీశారు. కేకలు వేస్తూ తరిమి కొట్టేందుకు ప్రయత్నించిన గజరాజులు అక్కడి నుంచి కదలలేదు.
సార్, ఏనుగులు చూడండి. గజి.
కూరగాయలు ఇతర దుకాణాల మీద పడి సర్వనాశనం చేశాయి. అక్కడి నుంచి సమీపంలో ఉన్న గ్రామంలోకి ప్రవేశించాయి. వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించినా స్పందించలేదని స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
NTV స్క్రీన్పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఉత్తరాంధ్రలో మరోసారి గజరాజులు భీభత్సం సృష్టించాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో అలజడి రేపాయి. జియమ్మ వలస మండలం పెదమేరంగి జంక్షన్ వద్దకు ఒక్కసారిగా ఏనుగుల గుంపు ప్రవేశించింది. వెంటనే గమనించిన స్థానికులు ప్రాణ భయంతో పరుగులు తీశారు. కేకలు వేస్తూ తరిమి కొట్టేందుకు ప్రయత్నించిన గజరాలు అక్కడి నుంచి కదల్లేదు. కూరగాయలు ఇతర దుకాణాల మీద పడి సర్వనాశనం చేశాయి. అక్కడి నుంచి సమీపంలో ఉన్న గ్రామంలోకి ప్రవేశించాయి. వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చినా స్పందించలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
సార్, ఏనుగులు చూడండి. గజి.
అడిగి ఏనుగులు.